హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో ఆ స్వీట్ ఏంటో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రసాదాల టైంలో కూడా ఈ స్వీట్ చేస్తే మీకు కేవలం పది నిమిషాల్లో ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. సో ముందుగా ఒక వెడల్పాటి ఇలా కొంచెం లోతు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దీంట్లో కాస్త నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో ఆ డ్రై ఫ్రూట్స్ని నేను కొంచెం వేయించుకుంటున్నాను. కొంచెం రెడ్ కలర్ అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇవి డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాదాం ఇంకా జీడిపప్పు తీసుకున్నాను డ్రై ఫ్రూట్స్. మీరు మీకు ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనమాట. సో ఇవి ఇలా కొంచెం రెడ్ కలర్ అయ్యేంతవరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇంకాస్త నెయ్యి వేస్తున్నాను. ఇంకాస్త నెయ్యి వేసి అది కరిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ, ఆ రవ్వ తీసుకొని దాన్ని కూడా వేస్తున్నాను. కొంచెం మంచి స్మెల్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో వేస్తే సరిపోతుంది. మరీ మంట ఎక్కువగా ఉంటే ఇది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. సో కలర్ చేంజ్ అవ్వకుండా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలన్నమాట. సో ఇలా వేగిన తర్వాత ఎప్పుడైతే మనకు రవ్వ అనేది మంచి స్మెల్ వస్తుందో ఆ స్టేజ్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీంట్లో వన్ కప్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఇందాక మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వని ఈ వాటర్లో కలపాలన్నమాట. సో ఉండలు అనేది లేకుండా, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇది కొంచెం బాయిల్ అవుతూ ఉంటుంది కదా, సో బాయిలింగ్ అయ్యేంతవరకు కలుపుకోవాలన్నమాట. దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు నేను షుగర్ని తీసుకుంటున్నాను. మనం రవ్వ ఎంత తీసుకున్నామో అంత షుగర్ తీసుకోవచ్చు. షుగర్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించి అయినా తీసుకోవచ్చు అనమాట. పావు కప్పు నుండి హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు షుగర్ని తీసుకుంటున్నాను. షుగర్ కూడా వేసి దీంట్లో మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే వేస్తే ఏంటంటే మంచిగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా కొంచెం దగ్గర పడుతుంటుంది కదా, ఆ స్టేజ్లో దీంట్లో షుగర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వరకు నేను షుగర్ని యాడ్ చేశాను. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి ఈ రవ్వలో అంతా చక్కగా కలిసి కలిసిపోవాలన్నమాట. సో రవ్వ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి షుగర్ ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇలా చక్కగా అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మీరు ఇంకాస్త నెయ్యి కావాలంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇలా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం గట్టిగా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. లాస్ట్లో నేను డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ యాడ్ చేసిన తర్వాత ఈ ఇదంతా ఉంటుంది కదా, సో దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇలా నేనైతే మీకు చూపించడానికి ట్రాన్స్పరెంట్ దాంట్లో ట్రాన్స్ఫర్ చేశాను. సో ఇప్పుడు దీన్ని రివర్స్లో ట్యాప్ చేశారనుకోండి, ఈజీగా షేప్ అనేది వస్తుందన్నమాట. సో మంచిగా మీకు గార్నిష్ చేయాలి అనుకుంటే అందుకని ఇలా చూపిస్తున్నాను అనమాట. సో ఇలా ఇప్పుడు మీరు వెంటనే తినేయచ్చు. చాలా సింపుల్గా కేవలం పది అంటే పది నిమిషాల్లో ఈ ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను వీడియోస్ ఎప్పుడు చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. So thank you for watching. Have a nice day.